యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వాక్యం చూడు. అబ్బాయి అందరేనండి, మీలో ఎవనికైనను ఏం కొదువుగా ఉంటే, డబ్బు కొదువుగా ఉంటే మనం సంపాదించడానికి ప్రయత్నం చేస్తాం. ఏం కొదువుగా ఉంటే ఉండవలసిన ఉండాలి జ్ఞానం, కొదువుగా ఉండకూడదు. బ్లడ్ తక్కువగా ఉంటే అనారోగ్యమే, అర్థమవుతుందా? బీపీ తక్కువగా ఉంటే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అది ఉండవలసిన పరిమితిలో ఉండాలి. ఏదైనా తగ్గకూడదు, అర్థమవుతుందా? ఏమి తగ్గకూడదు. అందుకని మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయును. ఏం కావాలి మీకు? జ్ఞానమా తెలివా? జ్ఞానవంతురాలు తన ఇల్లునేం చేస్తుంది? పెరికేసిద్ది కదా, పాడు చేసుకుంటుంది కదా. తెలివిగా జ్ఞానం కలిగి వివేకం కలిగి కట్టుకుంటుంది. జ్ఞానం దైవజనుడికి అవసరం, జ్ఞానం పరిచారకులకు అవసరం, జ్ఞానం భక్తులకు ఎంతో అవసరం. మనం ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, మనుషుల యొక్క మైండ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఈ వాతావరణం ఎలా ఉంది, ఈ వాతావరణంలో నేను ఏం మాట్లాడొచ్చు, ఏం మాట్లాడకూడదు. కొన్ని చోట్ల మౌనముగా ఉండాలి, దాన్ని వివేకం అంటారు. కొన్ని చోట్ల మాట్లాడవలసి వచ్చినప్పుడు మాట్లాడాలి, స్తోత్రం చెప్పాలి. ఏం మాట్లాడాలో కూడా తెలిసి ఉండాలి. కొన్ని మాటలు నీ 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 క్యారెక్టర్ బయట పెట్టి నిన్ను పాడు చేస్తాయి, నిన్ను తక్కువ చేస్తాయి. అందుకని ఎక్కడ ఏంటి నా జీవితం, ప్రభువా నేను ఏం మాట్లాడాలో నాకు తెలివిని జ్ఞానమునివ్వండి. చాలామంది జ్ఞానము లేకనే దరిద్రులైపోతున్నారు. జ్ఞానము లేకనే సంపాదించుకున్న డబ్బులు వేస్ట్గా పోగొట్టుకుంటున్నారు. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. మొన్న ఈ మధ్య ఎవరో వచ్చారు నా దగ్గరికి, 20 లక్షలు 25 లక్షలు ఒక్కరికే ఇచ్చారంట. నేను అన్నాను, అమ్మా మరి ఏమైనా ఆధారం పెట్టుకున్నారా అని అడిగాను. ఏం పెట్టుకోలేదండి, అంతకుముందు ఇచ్చేవాడినండి, మళ్ళీ వాళ్ళు తిరిగి ఇచ్చేవాళ్ళండి, వడ్డీ ఇచ్చేవాళ్ళండి, నేను తీసుకునేదాన్నండి. వడ్డీకి నేతి వాసనకి పిల్లి ఏదో తింటదంట.
ఇప్పుడు మరి ఆమె అంతు లేకుండా వెళ్ళిపోయారంట 25 లక్షలు. యేసు రక్తమే జయం. నేను అన్నాను, అమ్మ ఏమైనా జ్ఞానం ఉందా? ఒక 2-3 లక్షలు 4-5 లక్షలు ఇవ్వడానికి బ్యాంకు వాళ్ళు ఏమేం పెట్టుకుంటున్నారు, ఎన్ని సంతకాలు చేపిస్తున్నారు, సంతకాలు చేసి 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 ఏళ్ళు నొప్పులు వస్తాయి, అన్ని సంతకాలు చేపించుకుంటున్నారే. అయ్యో ఇన్ని లక్షల రూపాయలు ఎలా ఇచ్చావు? అదేనండి నాకు అర్థం కాంది. ఉన్నదానంతా ఊడ్చుకొని పోయింది ఒక్క దెబ్బతో. ఆ డబ్బులు పోయిన తర్వాత ఈ భార్యాభర్తలు ఊరుకుంటారా? ఒకళ్ళ మీద ఒకళ్ళు తన్నుకోరా? నీ మూలాన్ని జరిగింది, నీ మూలాన్ని జరిగింది తన్నుకుంటారు కదా. ఇంట్లో నెమ్మది లేదు, ఏం పని చేయలేరు, ఏ వ్యాపారం చేయలేరు. ఒక్కసారి కాళ్ళు ఇరిగిపోయినట్టు నిరుత్సాహం వచ్చేసింది. వివేకం ఉండాలి, జ్ఞానం ఉండాలి. ప్రభువా నా జ్ఞానము దయచేయి, చదువుకుంటున్నాను, ఎగ్జామ్స్ వచ్చినాయి, నాకు జ్ఞానము ఇవ్వండి. ఇంటర్వ్యూ ఉంది, నేను వెళ్తున్నాను ప్రభువా, దయచేసి నా జ్ఞానము దయచేయి. స్తోత్రం చెప్పగలరా? ప్రభువా నేను శత్రువుల మధ్యలో జాబు చేస్తున్నాను, వారి మధ్యలో నేను ఎలా మసులుకోవాలి, ఎలా మాట్లాడాలనో జ్ఞానము ఇవ్వండి. హల్లెలూయా. ఏలికేస్తే కాలుకి, కాలుకేస్తే ఏలికేసే మనుషుల మధ్యలో ఉన్నాను తండ్రి, జ్ఞానము ఇవ్వండి. వారు నన్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టడానికి ఇరికించే మాటల్లో ఇరికించే మనుషుల మధ్యలో ఉన్నాను తండ్రి, నా జ్ఞానము ఇవ్వండి. దేవుడు మంచి దేవుడండి, ధారాళముగా దయచేస్తాడట. అడగాలి, ప్రభు నాకు తెలివి లేదని ఒప్పుకోవాలి, నా జ్ఞానము లేదు నాయన. ఓ ప్రభువా అవసరమైనప్పుడు అడుగుతాలే, నాకు ఉండాల్సింది చాలా ఉంది సమృద్ధిగానే, ఆల్రెడీ నాకు ఉంది, ఏదన్నా కొంచెం తక్కువైతే నేను అడుగుతాను, అంతే కదరా. ఆల్రెడీ నాకు ఉంది ప్రభువా, ఏమన్నా అవసరం పడితే చెబుతానులే, అయినా నీ అవసరం రాకపోవచ్చు. ఎరా సతీష్? హల్లెలూయా. నాకు మాత్రం ఇక్కడ నిలబడిన ప్రతిసారి నీవు లేకపోతే నేను నిలబడలేను నాయన, నీ అవసరం నాకు ఉంది తండ్రి, నీ జ్ఞానం ఇవ్వండి. ఎందుకంటే నేను అంత తెలివి కల్లోని కాదు, అంత జ్ఞానవంతుణ్ణి కాదు, విద్యావంతుడిని అసలే కాదు. నాకు కావాల్సింది ఎప్పుడు అవసరమైంది, నాకు ఆధారమైంది దేవుని జ్ఞానం తప్ప ఇంకేముంటుంది? హల్లెలూయా.
రకరకాల కలిసి వెళ్తుంటారు. ఈ మధ్య కాలంలో అయితే ఇంకా ఈ బాబోయ్ భయం వేస్తుంది. ఎక్కడే మాటలు మాట్లాడతాము ఏమండి, ఎక్కడేముంటాము. రకరకాలైనటువంటి మనుషులు వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇది పెద్ద గోల. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఏదైనా దేవుడు కాపాడాలి, దేవుడు కరుణించాలి. ఎక్కడ మాట్లాడుతున్నామా అంతా విడిచిపెట్టేసి ఒక్క ముక్క తీసుకొని అందులో పెట్టుకొని దాన్ని తప్పట్టుకునే మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, లేరా? హల్లెలూయా. మన దగ్గరికి వచ్చేసరికి అమాయకులు లాగుంటారు. మన బిడ్డలే, మన బిడ్డలే, నేను పెంచుకున్న బిడ్డలే. ఏమండి, వాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటే తెలియదు. ప్రభువా మీరు నన్ను తప్పించాలి, నీ కృపచేత, నీ కృపచేత. జ్ఞానం అవసరం. నాకున్నట్లే నీకు కూడా ఉంటుంది ఇబ్బంది. అందుకని నువ్వేం చేయాలి చెప్పండి? జ్ఞానం.